హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే నా varalakshmi vratham vlog. మామూలుగా ఎక్కువ షూట్ చేయలేదు, టైం ఎక్కువ సరిపోలేదు అనమాట. సో అలా కొంచెం కొంచెంగా షూట్ చేశాను. ఫస్ట్ అయితే ప్రసాదాలు పెట్టానమాట పొయ్యి మీద. ఆల్రెడీ కొన్ని చేసాను, కొన్ని అయితే ఇదిగోండి ఇక్కడ అయితే పూజ దగ్గర అలంకరణ చేసుకుంటున్నాము. బ్లౌజ్ పీస్ అనేది ఫోల్డ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నాకు అసలు కొంచెం నా ఫేస్ చూసారు ఎంత డల్గా ఉందో, నా హెల్త్ అసలు అంతగా బాగాలేదన్నమాట, ఫీవర్ వచ్చింది. సో చేస్తానో చేయనా అనుకున్నాను varalakshmi vratham, దేవుడి దయ వల్ల చేసేసుకున్నాను ఏదో విధంగా. అలా సింపుల్గా అలాగా అలాగా కొంచెం ఓపిక తెచ్చుకొని అలా చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే ఇగోండి ఇక్కడ మా బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు, వినాయకుడిని చేస్తున్నాడు అనమాట. పసుపుతో గణపతిని తయారు చేస్తున్నాడు. అలాగా ఏదో వాడికి తోచిన హెల్ప్ వాడు చేశాడనమాట. మా బాబాయ్ ఇంట్రెస్ట్గా వచ్చి పార్టిసిపేట్ చేస్తాడనమాట ఇలాంటి పూజలు వీటిల్లోని. సో వాడు ఇంట్రెస్ట్గా పసుపు గణపతిని చేస్తాను అన్నాడు. సో వాడే చేశాడనమాట. చేసి అక్కడ దేవుడి మూల అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంకా నా బ్లౌజ్ పీస్ అవుతూనే ఉంది ఫోల్డింగ్. సో ఇదిగోండి అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేస్తున్నాను. శారీ కట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది శారీతో తయారు చేయాలంటే. సో అందుకని చెప్పి నేను బ్లౌజ్ పీసెస్తోనైతే చేస్తున్నాను అనమాట. అలా ఏదో కలశం చెంబుకి అలాగా బ్లౌజ్ పీసెస్ రెండు అలా పెట్టేసి ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకుంటాను. శారీ అదంతా టైం పట్టేస్తుంది కదా, అందుకనేసి ఇలా చేసుకుంటాను అనమాట. పూజ అంటే చాలా పనులు ఉంటాయి కదా, అలా ఒక్కొక్క పని మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఉంటాను. అలా ఏదో నార్మల్గా ర్యాండమ్గా తీసామన్నమాట వీడియో. మా బాబు నేను ఏమైనా అడిగినప్పుడల్లా నాకు అందిస్తూ ఉంటున్నాడు. సో ఇక్కడ మా పాప అయితే అక్కడ మా బాబు నాకు హెల్ప్ చేయడం, ఇక్కడ మా పాప నాకు డబల్ వర్క్ చేయడం, మొత్తానికి అలా అయిపోయింది అన్నమాట ఆ డే అంతా. ఇక్కడ ఏంటంటే అంటే వంటలు ఈజీగానే కొంచెం అయిపోయినాయి, కానీ ఇక్కడ సర్దుకోవడమే చాలా టైం పట్టేసింది నాకైతే. సో ప్రతి పూజకి నేను ఇదే చెప్తూ ఉంటాను, అంటే వంటలు ఈజీగా అయిపోతున్నాయి, బట్ ఇక్కడ సర్దుకోవడమే టైం పడుతుంది. కానీ సర్దిన తర్వాత ఏమీ లేదు, ఏమీ పెద్ద ఏం సర్దినట్టు అనిపించట్లేదు, అంటే సింపుల్గానే అనిపిస్తుంది. బట్ ఒక్కొక్కటి మనం తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అలా సర్దుకోవడమే టైం టేకింగ్ అన్నమాట.
ఎవరైనా ఇద్దరు ఉంటే మాత్రం పూజలు బాగా ఫాస్ట్గా అవుతుంది. ఒకరు కుకింగ్ చేసినా ఇంకొకరు దేవుడి మూలన సర్దుకుంటే ఈజీగా అయిపోద్ది. బట్ ఒక్కరే కుకింగ్ చేసి ఒక్కరే ఇవన్నీ చేయాలంటే ఇది చాలా టైం పట్టేస్తుంది. సో అందుకే నాకు చాలా టైం పట్టేసింది అనమాట. అన్నీ నేనే చేయాలి కదా, అందుకనేసి. నేనైతే అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర, బూరి, బెల్లం గారెలు, శనగలు, దద్దోజనం, పాయాసం, పొంగలి, రవ కేసరి, నెక్స్ట్ పరవన్నం, ఇవన్నీ ఇవైతే చేశాను. వరకు అన్నీ పెడుతున్నాను. అన్నీ అంటే ఉన్నవన్నీ పెట్టాను. ఏవి సరిపోతాయి అంటే అవే పెడతాను అనమాట నేను. ఏవి సరిపోతాయి అంటే అవి. ఇదిగోండి ఇక్కడైతే కథ అది చదువుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా అయితే రెడీ చేశాను అమ్మవారిని. మీకు చూపిస్తాను అంటే డీటెయిల్డ్గా. నేనైతే ఈ శ్రావణ మాసానికి డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను అనమాట. అది ఎప్పుడో మేలోనే కొనేసుకున్నాను. మీకు చూపిస్తాను డీటెయిల్గా necklace. Diamond necklace plus ear rings అవి అవి తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా అయితే మొత్తానికి పూజ అంతా అలంకరణ. ఇది నేను సింపుల్గానే చేసుకుంటాను, బట్ సింపుల్గా చేసుకున్న చాలా టైం పట్టేస్తుంది నాకు. అదేంటో తెలియదు, నేనేమాత్రం స్లో ఏమో పూజల దగ్గర. ఇదిగోండి మీకు క్లోజప్లో చూపిస్తానులేండి. అది సారీ సారీ బ్లౌజ్ పీస్. సారీలో కట్ చేసి ఎప్పుడు పెడతాను, బట్ ఈరోజు ఇంకా వేరే బ్లౌజ్ పీస్ ఉంటే అది పెట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ అష్టోత్తరం చదువుకుంటున్నాము. వెండి పువ్వులు అవి ఇవి అంటే ఫస్ట్ శ్రావణ శుక్రవారం చేస్తున్నప్పుడు, అంటే నేను పెళ్ళైన త్రీ ఇయర్స్కి చేశాను varalakshmi vratham. అప్పుడు కొనుక్కున్న వెండి పువ్వులు. ఎవ్రీ ఇయర్ ఇవే పువ్వులతో పూజ చేస్తూ ఉంటాను అనమాట అష్టోత్తరం చదివేటప్పుడు. సో అలాగా నేనైతే నా పూజని ఇలా చేసుకున్నాను. ఫస్ట్ అష్టోత్తరం చదువుకొని, కథ చదువుకొని, తర్వాత మణిదీపవర్ణ కూడా చదువుతాను. ఎవ్రీ ఇయర్ మణిదీపవర్ణ అయితే చదువుకుంటాను. సో ఇదిగోండి నా డైమండ్ నెక్లెస్. ఫస్ట్ వేసాను కదా స్టోన్స్ నెక్లెస్, అది అది తీసుకున్నాను అనమాట శ్రావణ మాసానికి. ఎలా ఉందో చెప్పండి. చిన్న నెక్లెస్ చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ అంత క్లియర్గా కన్ మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తాను, క్లియర్గా కనిపించదు ఇలా చూపిస్తే. సో ఇది ఇదే డైమండ్ నెక్లెస్ అయితే అవన్నీ డైమండ్స్. నెక్స్ట్ ఇగోండి ఇయర్ రింగ్స్ చిన్న విగ్రహానికి అయితే పెట్టాను నేను, అక్కడ సెట్ అవ్వలేదు. సో ఇదిగోండి ఇయర్ రింగ్స్ మీకు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, డిజైన్ తెలియట్లేదు, తెలియదు ఇలా చూపిస్తే. చూపిస్తాను మళ్ళీ ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో మొత్తానికైతే ఇలాగా ఇయర్ రింగ్స్ అంటే నేను నా ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి మీకు ఇయర్ రింగ్స్ క్లియర్గా చూపిస్తాను.
చూసారా ఎలా ఉంది డిజైన్ అది చెప్పండి. బాగుందా బాగుందని బాగుందా లేదో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అందరికీ తాంబూలాలు ఇస్తాం కదా, నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి ఇచ్చాను. సో అలాగా ఒక ఫైవ్ మెంబర్స్కి తాంబూలం ఇచ్చి నా varalakshmi vratham అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే తాంబూలానికి పిలుస్తూ ఉంటారు కదా మనల్ని, అలాగా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళది చాలా బాగా డెకరేట్ చేశారు. అది మీకు చూపిద్దామని వీడియో మొత్తం తీసాం, వీడియో తీసామన్నమాట. ఇదిగోండి అమ్మవారిని చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ ఇయర్ ఎక్కువ ఈ పువ్వులతో పోస్ట్ చేశారు చాలామంది. నేను స్టేటస్లో కూడా చూశాను, చాలామంది స్టేటస్ పెట్టుకుంటారు కదా. సో అవి కంబ పుష్పాలు సంథింగ్ అంటారు, బాగా ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట ఆ పుష్పాలు ఇప్పుడు. సో మొత్తానికైతే వీళ్ళు ఎలా చేసుకున్నారు, నాకు భలే నచ్చింది చాలా. ఇదిగోండి దా నవధాన్యాలు అవన్నీ కూడా పెట్టారు ఫుల్గా. ఇదిగోండి కుండలతోని చాలా బాగుంది కదా. తర్వాత సో ఇంకా తాంబూలం తీసుకొని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, నేను మా హస్బెండ్. ఇంకా అలాగా తాంబూలం ఇస్తారు కదా, అలా కొన్ని పిక్స్ అయితే తీసుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.